Down Sakshi, down down Sakshi, Sakshi paper ban చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి. Sakshi down Sakshi, down down Sakshi, Sakshi paper ban చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి. Sakshi down Sakshi, down down Sakshi, Sakshi paper ban చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి. Sakshi down Sakshi, down down Sakshi, Sakshi paper ban చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి. Down Sakshi, down down Sakshi, Sakshi paper ban చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి. Sakshi down Sakshi, down down Sakshi, Sakshi paper down Sakshi, down down Sakshi, Sakshi paper ban చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్ బ్యాన్ చేయాలి. సాక్షి
డౌన్ డౌన్ సాక్షి పత్రిక, down down Sakshi channel, down down Sakshi పత్రిక, down down Sakshi channel, down down Sakshi పత్రిక, డౌన్ డౌన్ సాక్షి ఛానల్.
మరి ఈరోజు సాక్షి ఛానల్లో ఒక ఇద్దరు ఎదవలు డిబేట్లో కూర్చొని ఏదేదో వాగారు. ఆ ఎదవల పేర్లు పలకటానికి కూడా చాలా సిగ్గుగా ఉంది. Amaravati అంటేనే ఒక చరిత్ర. Chandrababu naidu గారు Amaravati ని రాజధానిగా ప్రకటించక ముందే Amaravati కి ఒక చరిత్ర కలిగి ఉంది. అలాంటి చరిత్ర గల Amaravati ని దేవతల రాజధాని అంటే ఓర్చుకోలేక, అక్కడ జరిగే అభివృద్ధిని తట్టుకోలేక ఈరోజు ఏదో గృహాలు అది ఇదని వాగుతున్నారు. మరి గత ఐదు సంవత్సరాలలో మీరు ఆ గృహాలు నడిపి ఉంటారని తాడేపల్లి కొంప నుంచి, ఈ కృష్ణంరాజు కొంప నుంచి మహిళలను పంపించి ఉంటారు కాబట్టే అలా మాట్లాడగలిగారు అని మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఈరోజు సాక్షి ఛానల్ మీద మేము కంప్లైంట్ చేస్తూ ఇలాంటి ఎదవల మీద చర్యలు తీసుకోవాలని సత్తెనపల్లి నియోజకవర్గం నుండి సత్తెనపల్లి మహిళలు అందరం డిమాండ్ చేస్తున్నాం.